శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం టీ గడూరు గ్రామం జీడి తోటలో ఓ ఎలుగుబంటి హల్చల్ చేసింది. ఎలుగుబంటిని చూసిన రైతులు భయాందోళనతో గ్రామంలోకి పరుగులు తీయగా యువకులు కేకలు వేయడంతో ఎలుగుబంటి నెమ్మదిగా జారుకుంది. రైతులు ఎలుగుబంట్ల నుండి రక్షణ కల్పించాలని అటవీ శాఖ అధికారులు కోరుతున్నారు.
తెరబడదా? తెరబడిన మనకి ఏటి అందం. ముగ్గురు మొన్న రాయి నీ సమయానికి వచ్చిన ఇరిగడిపోతా పెట్టి.
అలిసిపోయింది, ఉండు, అదే తుంగుతుంది.
తొగుంతాను చూడు.
బావా పడుకుంటుంది అది.
అలా అక్కడికి వెళ్ళి ఉంటుంది.
ఏయ్! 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 రా! బాగా పాడది, పాడ సూపర్గా. అదే నిలబడి ఉంది. రా!
తెరబడదా? తెరబడిన మనకి ఏటి అందం. ముగ్గురు మొన్న రాయి నీ సమయానికి వచ్చిన ఇరిగడిపోతా పెట్టి.
అలిసిపోయింది, ఉండు, అదే తుంగుతుంది.
తొగుంతాను చూడు.
బావా పడుకుంటుంది అది.
అలా అక్కడికి వెళ్ళి ఉంటుంది.
ఏయ్! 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 రా! బాగా పాడది, పాడ సూపర్గా. అదే నిలబడి ఉంది. రా!